వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయ మన్నా అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఆంధ్ర క్రైస్తవ కీర్తనల నుండి 196 నెంబర్ కలిగిన పాట పాడుకుందాం. ఆహా మహాత్మా హా శరణ్య హా విమోచక, ద్రోహరహిత చంపే నిన్ను నా, ద్రోహరహిత చంపే నిన్ను నా దోషమే గదా. ఆహా మహాత్మా హా శరణ్య హా విమోచక. అమ్మని సుతుడటంచు మరి అమ్మతో బలికి, అమ్మని సుతుడటంచు మరి అమ్మతో బలికి, క్రమ్మరాని జననీయంచు, క్రమ్మరాని జననీయంచు కర్తనుడివితి. ఆహా మహాత్మా హా శరణ్య హా విమోచక. నా దేవ దేవ ఏమి విడా నాడితీవనుచు, నా దేవ దేవ ఏమి విడా నాడితీవనుచు, శ్రీదేవసుత పలికితివి శ్రమ, శ్రీదేవసుత పలికితివి శ్రమ చెప్ప శక్యమా. ఆహా మహాత్మా హా శరణ్య హా విమోచక.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ లెంటులోని 37వ దినంలోనికి ప్రభు మనల్ని నడిపించి ఉన్నాడు. ఈ సమయంలో యేసుక్రీస్తు శిలువ మీద మాట్లాడిన మాటలను మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈరోజు యేసుక్రీస్తు శిలువ మీద మాట్లాడిన నాలుగవ మాటను మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. మార్కు సువార్త 15వ అధ్యాయము 33, 34 వచనాలను మనం చూస్తే, మధ్యాహ్నము మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. 3 గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చూస్తే యేసుక్రీస్తు తన జీవితంలో ఎప్పుడూ కూడా దేవునిని దేవుడు అని సంబోధించినట్లుగా మనం చూడం. నా తండ్రి అని ఆయన ప్రతిసారి దేవునితో తనకు కలిగిన ఆ సంబంధాన్ని చెప్పుకుంటూ వస్తాడు తప్ప నా దేవుడు అనే మాట ఇక్కడ మొదటిసారి ఆయన జీవితంలో ఉపయోగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇక్కడ తండ్రి కుమారుల యొక్క సంబంధము తెగిపోయింది కాబట్టి ఇప్పుడు తండ్రి అనే మాట ఆయన చెప్పలేకపోతా ఉన్నాడు. కారణం ఏంటంటే ఇక్కడ ఆయన చెప్తూ ఉన్న మాట నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అనే మాట ఆయన చెప్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే దేవుడు చేయి విడిచిపెడుతూ ఉన్నాడో అప్పుడు జరిగిన మొదటి సంఘటన మనం చూస్తాం కదా. 33వ వచనంలో మధ్యాహ్నము మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటా కూడా చీకటి కమ్మెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి చీకటి కమ్మిన అనంతరము యేసుక్రీస్తు మాట్లాడిన మొదటి మాటగా ఈ శిలువ మీద మాట్లాడిన నాలుగవ మాటను మనం చూస్తూ ఉన్నాం. ఆ చీకట్లో ఆయన మాట్లాడుతూ నన్ను ఎందుకు చేయి విడిచితివి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆ చీకటి కలగడానికి కూడా ఓ ప్రవచనం యొక్క నెరవేర్పు ఉన్నదని మనం చూడొచ్చు. ఎందుకంటే కీర్తనల గ్రంథంలో మనం చూస్తే 88వ కీర్తన 18వ వచనంలో ఏదైతే చెప్పబడుతూ ఉందో ఆ వచనము ఇక్కడ నెరవేరినట్లుగా మనం చూస్తాం. 88వ కీర్తన 18వ వచనంలో నా ప్రియులను స్నేహితులను నీవు నాకు దూరంగా ఉంచి ఉన్నావు, చీకటియే నాకు బంధువర్గమాయను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి కంప్లీట్గా చీకటి అయిపోయింది. అంత మాత్రమే కాకుండా ఆ చీకటి దేనికి సాదృశ్యము అనంటే యోహాను సువార్తలో మనం చూస్తాం 3వ అధ్యాయము, యోహాను సువార్త 3వ అధ్యాయము 19, 20 వచనాలను మనం చూస్తే ఇక్కడ చీకట్లో ఉన్న విషయాన్ని గురించి చెప్తూ 19-20 వచనాల్లో వెలుగు లోకంలోనికి వచ్చెను గాని తన క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమించక చీకటినే ప్రేమించిరి. దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండునట్లు వెలుగునొద్దకు రాడు. కాబట్టి ఈ చీకటి అనేది పాపపు క్రియలకు, దుష్కార్యములకు, చెడ్డ క్రియలకు సాదృశ్యంగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు ఆయనతో మాట్లాడుతూ ఉన్న ఈ మాటల్లో నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అనే మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ అనేకమైన విషయాలు నెరవేరినట్లుగా, ప్రవచనాలు నెరవేరినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మొదటిది యెషయా గ్రంథము 53వ అధ్యాయము 3వ వచనంలో చూస్తే యెహోవా మన అందరి దోషమును ఆయన మీద మోపెను అని మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా 63వ అధ్యాయము యెషయా గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే యెషయా గ్రంథము 63వ అధ్యాయము 3వ వచనంలో చెప్పబడుతున్న మరొక వచనం కూడా అక్కడ నెరవేరుతా ఉంది. ఒంటరిగా ద్రాక్ష గానుగను త్రొక్కితిని, జనములలో ఎవడునూ నాతో కూడా ఉండలేదు, కోపగించుకొని వాటిని నాటి తిని, రౌద్రం చేత వారిని అణగద్రొక్కి తిని అనే మాటలు ఈ ప్రవచనం కూడా అక్కడ నెరవేరినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఇంకా అనేకమైన ప్రవచనాలు అక్కడ నెరవేరుతూ ఉన్నాయి. ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 13వ వచనంలో మనం చూస్తాం. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 13వ వచనంలో చూస్తే రక్తములో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను, మరియు దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడి ఉండెను అనే మాటను చూస్తూ 15వ వచనంలో ఇంకొక మాటను చూస్తే జనములను కొట్టుటకై ఆయన నోట నుండి వాడిగల ఖడ్గము బయలువెడులుచున్నది, ఆయన ఇనుపదండముతో వారిని ఏలును, ఆయనే సర్వాధికారియగు దేవుని తీక్షణమైన ఉగ్రత అను మద్యపు తొట్టిని త్రొక్కును అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఇంకా చూస్తే 16వ వచనంలో రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రము మీదను తొడ మీదను వ్రాయబడి ఉన్నది అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ చీకటిలో నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అనే మాటలు ఇవన్నీ నెరవేరినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా 22వ కీర్తన మొదటి వచనంలో కూడా ఇదే మాటను మనం చూస్తాం. కీర్తనల గ్రంథము 22వ కీర్తన మొదటి వచనంలో మనం చూస్తాం అదే మాట. నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరముగా ఉన్నావు అని ఆయన చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ చీకటిలో ఏం జరుగుతూ ఉంది? చీకటిలో దేవుడు ఆయనను చేయి విడిచిన అనంతరం జరిగిన కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చూస్తాం కదా. ఇక్కడ ఆయన చెప్తూ ఉన్న మాట, ఆత్మను గురించిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించున్నట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను. కాబట్టి మొట్టమొదటిది ఆ చీకటిలో తండ్రి ఆయనను విడిచిపెట్టడము ద్వారా మనకు కలుగుతూ ఉన్న మొదటి ప్రయోజనం ఏంటి అనంటే ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి మనము విమోచింపబడుతూ ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు ఎప్పుడైతే మనము దాన్ని శాపము నుండి విమోచింపబడుతూ ఉన్నామో, రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాటను మనం చూస్తాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము మొదటి వచనము. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి కూడా లేదు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనము ధర్మశాస్త్రం క్రింద ఉన్నప్పుడు, ఆ శాపంలో ఉన్నప్పుడు క్రీస్తును దేవుడు చేయి విడవడం ద్వారా మొట్టమొదటిది ఆ శాపం నుండి మనల్ని బయటకు తీసుకుని వచ్చి క్రీస్తులో నిలుపుతూ ఉన్నాడు. క్రీస్తునందున్న మనకు ఇప్పుడు ఏ శిక్షా విధి లేదు. అంత మాత్రమే కాకుండా ఇంకా ఏం జరుగుతుంది అని అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనంలో మనం చూస్తే అక్కడ యేసుక్రీస్తు మన కొరకు తానే పరిమళ వాసనగా ఉండడానికి అప్పగించుకున్నాడనే మాటలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తానే దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు అనంటే 2వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తాం కదా, మన అపరాధముల చేతను పాపముల చేతను మనం చచ్చిన వారమై ఉన్నప్పుడు క్రీస్తుతో కూడా దేవుడు మనలను బ్రతికించెను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు మన నిమిత్తము తండ్రితో కూడా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. ఆయన తనకు తానుగా ఆ భాగ్యాన్ని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చాడు. వచ్చిన అనంతరము మన పాపములన్నీ ఆయన మీద వేయబడినప్పుడు ఆ శాపము నుండి మనల్ని విమోచించడం మాత్రమే కాకుండా దేవునితో తిరిగి సమాధాన స్థితి మనకు కలిగించడం కొరకు ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే మన పాపములను ఆయన భరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మన కొరకు ఆయన బలి అర్పణ అవుతూ ఉన్నాడు అనే విషయాలను మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా దేవుడికి ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టకుండా నిత్యము మనతో ఉండేలాగున దేవునితో మనలను ఆయన సమాధానపరిచి ఉన్నాడు. అందుకే రోమీయులకు రాసిన పత్రికలో ఒక ప్రశ్నను పౌలు భక్తుడు అడుగుతూ ఉన్నాడు. ఒకసారి మనం చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 35వ వచనంలో మనం చూస్తే, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమయైనను బాధ అయినను హింస అయినను కరువైనను వస్త్రహీనత అయినను ఉపద్రవమైనను ఖడ్గమైనను మనలను ఎడబాపునా అనే మాట ఆయన అడుగుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన కొరకు బలి అయిన క్రీస్తు, ఆ శాపము నుండి మనల్ని విమోచించడం మాత్రమే కాకుండా క్రీస్తుతో మన తండ్రి అయిన దేవునితో ఈ క్రీస్తు మనల్ని సమాధానపరిచి ఉన్నాడు. ఆ సమాధానము నుండి, ఆ ఐక్యత నుండి ఏది కూడా మనల్ని దేవుని నుండి దూరం చేయలేదు అనే సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ, ప్రత్యేకంగా ఈ సమయంలో మన నిమిత్తము అంతటి ఆధిక్యతను కోల్పోయిన ఆ క్రీస్తు కొరకు మనం ఏమి చేస్తూ ఉన్నాం, మన జీవితం ఎలా గడుపుతూ ఉన్నాం, ఆయన చేసిన ఆ త్యాగమును ఏమాత్రమైనా మనం గ్రహించగలుగుతున్నామా అని ఇప్పుడు మనల్ని మనము ప్రశ్నించుకోవలసిన వాళ్ళమై ఉన్నాం. అప్పటి వరకు మన యొక్క పాప క్షమాపణ కొరకు ఎన్ని ప్రయత్నాలు మనం చేసినా మన ప్రయత్నాలు, మన నీతి క్రియలు ఏవి కూడా దేవుని దగ్గర దేవుడు అంగీకరించే విధంగా ఉండవు. మన నీతి క్రియలన్నీ కూడా మురికి గుడ్డ వంటివని బైబిల్ గ్రంథం చెప్తూ ఉంది. కేవలం క్రీస్తు చేసిన కార్యమును బట్టి, ఆయన కార్చిన రక్తమును బట్టి మాత్రమే మనకు రక్షణ, దేవునితో సమాధానము. ఆ సమాధానం మనం కలిగించడానికి తండ్రితో తన చేయి విడనాడబడడానికి కూడా క్రీస్తు సిద్ధపడుతూ ఉన్నాడు. మరి మనము ఏ జీవితాన్ని జీవిస్తూ ఉన్నాం? క్రీస్తు చేసిన ఆ త్యాగానికి ఏ ఉద్దేశం కొరకు ఆయన త్యాగం చేస్తూ ఉన్నాడో ఆ ఉద్దేశం నెరవేర్చేలాగున నిజంగా దేవునిలోకి మనం రాగలుగుతూ ఉన్నామా లేదా అనేది మనల్ని మనము ప్రశ్నించుకొని ఆ క్రీస్తు చేసిన త్యాగానికి సరి అయిన విధంగా మనం రెస్పాండ్ అవుతూ నిజంగా మనం దేవునికి సమర్పించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ ఉదయకాల సమయంలో ప్రభు మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి, మరి ప్రత్యేకంగా నీ కుమారుడైన క్రీస్తు యొక్క చేయిని ప్రభు విడిచిపెట్టిన సందర్భాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ, ఆ విధంగా విడిచిపెట్టడం వలన మాకు కలిగిన ప్రయోజనమును మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. వినిన ఈ వాక్యమును మా హృదయంలో మేము భద్రపరిచి ఫలింపజేసుకున్నటకు కృప దయచేయమని వేడుకుంటూ, ప్రభువా నేటి మా పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించమని, నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయం మేమందరము కలుసుకున్న వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.